Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి morning to night routine vlog అన్నమాట. సో ఇంకా నేనైతే ఆన్లైన్లో షాపింగ్ చేశాను.
ఆన్లైన్లో ఇంకా నేను కొంచెం షాపింగ్ చేసా. అదేంటంటే నేను వాల్ స్టిక్కర్ అయితే తీసుకున్నాను. వాల్ స్టిక్కరు అండ్ అలాగే మేకప్ బాక్సెస్ అన్నమాట, పౌచెస్ అవి అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఈరోజు అయితే వచ్చాయి. సో నాతో పాటు మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఆ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి ఇక ఆర్డర్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అండ్ అలాగే నేను ఈ పౌచెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. 5 అయితే వచ్చాయన్నమాట. బట్ క్వాలిటీ అయితే అంత బాగాలేదు. సో నాకు నచ్చలేదన్నమాట. కలర్ఫుల్గా అయితే బాగానే ఉన్నాయి. అండ్ నేను వాల్ స్టిక్కర్ కూడా ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, సో అవైతే ఇంకా అదైతే బాగా వచ్చిందన్నమాట. సో అది ఎందుకు పెట్టాను ఏంటిది అనేది అయితే లాస్ట్లో చెప్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇవన్నీ పౌచెస్ అయితే ఎక్కువ వచ్చాయి. ఓకే, చాలా తక్కువ కాస్ట్కే మనకి ఎక్కువ వచ్చాయి. బట్ క్వాలిటీ వైజ్ చూసుకుంటే అంత బాగా అనిపించలేదు నాకైతే. నేను రిటర్న్ అయితే పెట్టేశాను అన్నమాట. సో ఇవైతే కొనుక్కోకండి. సో నేను ఇంకా వేరేవైతే పెట్టాను. మళ్ళీ ఇవి రిటర్న్ పెట్టిన తర్వాత నేను వేరే మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నా. నాకు అవసరం ఉన్నాయి పౌచెస్. సో అందుకోసమే నేను వేరే కూడా పెట్టుకున్నా. ఇవైతే అసలు కొనుక్కోకండి, ఎందుకంటే అవి మనకి చైన్స్ అయితే అస్సలు పడట్లేవు. నేను చాలా ట్రై చేశాను. ఓకే, అంటే క్వాలిటీ వైజ్ ఓకే, చైన్లు అయితే అస్సలు పడట్లేదు. క్లాత్ కొంచెం పతులాగా అనిపించింది. అలాగే మళ్ళీ ఆ చైన్లు అయితే అస్సలు లాగుతున్నా కానీ అస్సలేదు. ఒక చైన్ అయితే ఫెయిల్ అయిపోయింది అన్నమాట. ఇట్లా ఇట్లా అనగానే ఫెయిల్ అయిపోయింది. సో సమ్ టైమ్స్ రాంగ్ వస్తాయి కదా, కొంచెం చూసుకొని మనం ఆర్డర్ పెట్టుకోవడం మనకే మంచిది అని నా ఒపీనియన్. మీకు కూడా హెల్ప్ అవుతుంది చూసుకొనుకోవడానికి అని చెప్పి నాకు తెలిసిన విషయం అయితే షేర్ చేస్తున్నాను అన్నమాట. చైన్ అయితే చాలా లాగాను, బట్ రావడానికి చాలా కష్టం అయ్యింది. సో ఇదంతా ఎందుకులే అని చెప్పి మళ్ళీ ప్యాక్ చేసేసాను. ప్యాక్ చేసేసి పెట్టేసి రిటర్న్ అయితే ఆర్డర్ పెట్టేసాను అన్నమాట. సో మనకి ఇప్పుడు మీషో, నేను మీషోలో తీసుకున్నాను. మీషోలో చాలా మనకి బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేసి మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు మనం రిటర్న్ పెట్టేస్తే. సో అది కూడా మంచిగా ఉంది మనకి. సో అవన్నీ కూడా ప్యాక్ చేసేసి నేను రిటర్న్ అయితే పెట్టేశాను అన్నమాట. తర్వాత ఇంకా పిల్లలు గులాబ్ జామ్ కావాలి అని అడిగారు. సో ఫ్రిడ్జ్లో తీసుకొచ్చి మొన్న సరుకులన్నీ తీసుకొచ్చిన రోజైతే అన్నీ కూడా పెట్టేశాను కదా. సో ఇంకా అది చూడంగానే వాళ్ళు గులాబ్ జామ్ కావాలి మమ్మీ అని అడిగారని చెప్పి ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో గులాబ్ జామ్ చేస్తున్నాను. సో నేను ఎట్లా చేస్తాను అనేది షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మనం ఇట్లా చేసి పెడితే పిల్లలు చాలా సాఫ్ట్గా ఎమ్మీగా తినేస్తారన్నమాట. సో నాకు వచ్చిన విధం అయితే షేర్ చేస్తాను. చాలామందికి గట్టిగా అయిపోయి మనం సిరప్ అంటే షుగర్ సిరప్ చేసింది పట్టదు, అలాగే కొంచెం లోపల పిండి పిండి ఉంటుందని చాలామందికి రాదు కదా. సో అట్లా రాకుండా మనకి పర్ఫెక్ట్గా రావడానికి నేనైతే టిప్ చెప్తానన్నమాట, చూస్తూ ఉండండి. అండ్ మనం ఎప్పుడైనా సరే వాటర్ వేసి అసలు పిండిని కలుపుకోవద్దు. మ్యాక్సిమం ఓకే కలపొచ్చు, పాలు మిల్క్ పడని వాళ్ళు, బట్ పాలతో కలుపుకుంటే బెస్ట్ ఆప్షన్ అన్నమాట. సో పాలు కొంచెం పాలతో కలపడం వల్ల సాఫ్ట్గా అయ్యి లోపల మనకి ఉండగట్టకుండా మనకి నీట్గా వస్తుంది అన్నమాట. అట్లాగే తర్వాత కలిపి ఒక 10 మినిట్స్ అయితే కంపల్సరీ పక్కన పెట్టేసి ఉంచాలి. సో అది నానేలోపు నేను ఇటు షుగర్ సిరప్ అయితే పెట్టుకుంటున్నాను. దాంట్లో కాస్తంత షుగర్ వేసుకొని లైట్గా వాటర్ వేసుకోవాలి, అయితేనే తొందర పాకం వస్తుంది. ఇంకా షుగర్ అయితే యాడ్ చేసిన తర్వాత నేను ఇలైచి దంచేసుకొని వేసేసుకున్నాను. ఒక 2 ఇలైచీలు దంచి వేసుకున్నాను. అటు ఇంకా షుగర్ సిరప్ అవుతుంది. అండ్ ఇంకో పక్క నేను డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ బాగా డీప్గా కాగితేనే మనకి ఉండలు అనేవి లోపల వరకు కాలి మంచిగా మనకి లోపల మెత్తగా ఉండకుండా మంచిగా వస్తుంది అన్నమాట, పచ్చి పచ్చిగా ఉండకుండా. అండ్ ఇంకో టిప్ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే గులాబ్ జామ్ చేసేటప్పుడు చాలా బాగా చేయాలన్నమాట. ఉండలు మనం నార్మల్గా చేసేస్తే అట్లా కాదు, గట్టిగా ప్రెస్ చేస్తూ మధ్యలో బబుల్ వచ్చేలాగా నీట్గా చేయాలి. ఈ ట్రిక్తోనే ఉంది గులాబ్ జామ్ చేయడం, ఎట్లా చేయాలి ఏంటిది అనేది అయితే. సో ఉండలు మనం మంచిగా చేసుకున్నాం అనుకో లడ్డూలు మంచిగా వస్తాయన్నమాట. సో నేనైతే ఇట్లా చేసుకొని ఇంకా కాల్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే గులాబ్ జామ్ చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఎక్కువసేపు, అంటే ముందుగానే మనం పిండి తడిపేటప్పుడు ఆయిల్ వేసి కాగపెడుతూ ఉండాలి, ఎందుకంటే అప్పటికప్పుడు అంటే కాగదు కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టే మనం గులాబ్ జామ్ లడ్డూలు అయితే వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే మనము హై ఫ్లేమ్లో పెట్టి వేసేస్తే తొందరగా మనకి కలర్ వచ్చేసి లోపల ఉడకదన్నమాట. సో ఇట్లా మనం మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు చేస్తే మనకి తొందరగా లోపల అనేది ఉడికిపోతుంది. అండ్ ఇప్పుడైతే షుగర్ సిరప్లు అయితే వేసేస్తున్నాను. వేడి వేడిగా ఉన్నప్పుడే వేయాలి, చల్లగా అయిపోయిన తర్వాత వేసినట్టయితే లోపల అనేది పీల్చుకోదన్నమాట. ఇలా ఒక 5 మినిట్స్ are 10 minutes పక్కన పెట్టేసి ఉంచాలి. ఇలా ఉంచిన తర్వాత నేనైతే పైనుండి నెయ్యి వేసుకుంటున్నాను. ముందైతే ఆయిల్ అయితే వేయలేదు. ఇలా వేసేసి ఇంకా ఒక 10 మినిట్స్ అట్లా చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే సర్వ్ చేసి ఇచ్చాను. వాళ్ళైతే హ్యాపీగా తినేసారన్నమాట. ఎమ్మి ఎమ్మిగా అయ్యాయి, లోపల వరకు జ్యూసీ పోయి.
పిల్లలైతే హ్యాపీగా తినేసారన్నమాట. ఆ తర్వాత నేను కూడా ఒక 2 గులాబ్ జామ్స్ అయితే తినేసిన తర్వాత ఇందాక తీసుకున్న వాల్ స్టిక్కర్ ఉంది కదా, సో అదైతే నేను బీరువాకి అతికిస్తున్నాను. సో బీరువాకి ఎందుకు అతికిస్తున్నానంటే కొంచెం అది పాత పాతగా అయ్యి అక్కడక్కడ డ్యామేజ్ అయ్యిందన్నమాట. సో చాలా ఇయర్స్ అయింది తీసుకొని, సో దాన్ని కొత్తగా చేంజ్ చేసుకోవాలనుకున్నా కాబట్టి సో అదైతే తీసుకున్నాను. కొంచెం డ్యామేజ్ అయింది, కిందంతా కూడా అక్కడిక్కడ తిప్పుతాం కదా బీరువాల్ని చేంజ్ చేసినప్పుడు, సో అట్లా కొంచెం ఇదైపోయింది డ్యామేజ్. ఇట్లా స్టిక్కర్ అతికిస్తే బాగుంటుందన్న ఐడియా వచ్చింది, అందుకే స్టిక్కర్ ఆర్డర్ పెట్టేసి ఇట్లా పెట్టాను. లుక్ ఎట్లుందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నాకైతే కొంచెం కొత్త మనకున్న దాంట్లో కొత్త లుక్ మార్చుకొని చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నేను ఏదో ఒకటి చేస్తానే ఉంటాను ఇంట్లో. అండ్ ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా పప్పన్నం ఏం తింటాం అని చెప్పేసి ఇంకా మార్నింగ్ అన్నం ఉంది, ఇంకా అలాగే పెరుగు కూడా ఉంది కదా అని కొంచెం నేను పులావ్ లాగా చేసుకుంటున్నాను. అంటే పెరుగు పులావ్ లాగా చేసుకుంటున్నాను అన్నమాట. కాస్తంత మనము అంటే ఇది ఎట్లా చేస్తానో బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను ఎట్లా ప్రిపేర్ చేసుకున్నాను అనేది అయితే షేర్ చేస్తాను. ఎప్పుడైనా సరే మనకి పప్పన్నం పోతలేదు అన్నప్పుడు, ఏం కర్రీ లేదు అన్నప్పుడు ఇట్లా వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఎప్పుడైనా మనకి మోషన్స్ కానీ కడుపు నొప్పి కానీ అట్లాంటివి ఉన్నప్పుడు ఇలాంటి ఫుడ్ తింటే మనకి కడుపు అనేది చల్లగా పడుతుంది అన్నమాట. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అన్నంలో పెరుగంతా కూడా వేసుకోవాలి. పెరుగు క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. పెరుగు వేసుకొని అందులో కాస్తంత సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇట్లా కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్తో అస్సలు వేసుకోవద్దు. కాస్తంత నెయ్యి వేసుకొని జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోవడం లేదు, అంటే ఆప్షనల్గా అయితే చెప్తున్నాను. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా తాలింపు పెట్టుకొని పెరుగులో వేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత ఉడికించొద్దు, జస్ట్ తాలింపు వేయాలి అంతే. చల్లటి పెరుగు కలుపుకోవాలి, ఇంకా బాగుంటుంది. నేనైతే చల్లటి పెరుగే కలుపుకున్నా, సూపర్ అసలు. చల్ల చల్లగా అట్లా కడుపులో మంచిగా అనిపిస్తుంది తింటే. ఎప్పుడైనా మీరు ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఈవినింగ్ టైంలో నేను బొబ్బరికాయ సోలల్ కర్రీ అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా తినేసి ఫ్రెష్ అయిపోయి ఇంక ఈవినింగ్ కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ నేను బొబ్బరికాయ సోలల కర్రీ ఎట్లా ప్రిపేర్ చేస్తాను అనేది చెప్తాను. మొన్న మా చేనులో నుంచి తీసుకొచ్చారని చెప్పాను కదా, అవి ఒలిచి పెట్టేసుకున్నాను అన్నమాట. అండ్ ఈరోజు అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్. అండ్ ఇది శ్రావణ మాసం కాబట్టి మేమైతే నాన్ వెజ్ అయితే అస్సలు ముట్టుకోమన్నమాట 1 మంత్ వరకు. అండ్ అందుకోసమే ఇంకా కొంచెం మసాలా పెట్టి చేస్తే నాన్ వెజ్ తిన్న ఫీల్ అంటే వాళ్ళకి కూడా ఉంటుంది కదా. మనము రెగ్యులర్గా తిని సడన్గా ఆఫ్ వేస్తే ఎవరికైనా అంటే తినాలి అని ఒక హోప్ వస్తుంది కదా. సో అట్లా కాకుండా ఇలా మనం మసాలా ఫుడ్ అయితే చేసుకొని తింటే కొంచెం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది అన్నమాట. నేనైతే
బొబ్బరికాయ సోలాల కర్రీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. కాస్తంత ఆయిల్ వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని నేను నాన్ వెజ్లో యూజ్ చేసే కొబ్బరి, ఆనియన్, అలాగే ధనియాలు మూడింటిని కలిపి మిక్సీ పట్టేసి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా మసాలా కూడా వేసేసి బొబ్బరికాయ సోలాలు కూడా వేసేసాను. వేసేసి అందులో ఉప్పు, కారం, పసుపు వేసేసి కాస్తంత ధనియా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియా పౌడర్ యూజ్ చేశాను. కాస్తంత ధనియా పౌడర్ కూడా వేసేసి ఆ తర్వాత ఒక 5 మినిట్స్ ఆయిల్ ఉడికించేసి మనకి సరిపడంత వాటర్ వేసుకొని ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన బొబ్బరికాయ సోలాల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో చికెన్ నాన్ వెజ్ కర్రీస్కి మించుతుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఇట్లా వేసుకొని తింటే నాకైతే మస్తు ఇష్టము. నేను ఎప్పుడైనా సరే ఈ శ్రావణ మాసంలో అయితే కంపల్సరీగా పన్నీరు ఇలాంటి మసాలా కర్రీస్ అయితే యూజ్ చేస్తామన్నమాట. బాగుంటుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. జొన్న రొట్టెలు చేశాను దీనికి కాంబినేషన్గా. ఇంకా నైట్ తిన్న తర్వాత ఇంకా బాబు అయితే పచ్చి కొబ్బరి లడ్డు అడిగాడు అన్నమాట, లడ్డూలు కావాలని. ఇంకా నేను మొన్న చైన్లో కొట్టిన కొబ్బరికాయలు అట్లానే ఉన్నాయి. ఆ కొబ్బరికాయలు ఇంకెవ్వరు తినట్లేదని ఫ్రిడ్జ్లో పెట్టి అలానే ఉంచాను. అండ్ ఇప్పుడైతే ఇంకా కొబ్బరి లడ్డు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా మంచిది, ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అన్నమాట. సో ఇంకా కొబ్బరిని అయితే మంచిగా మనము నార్మల్గా చిన్న చిన్న కొబ్బరి అంటే గీకేసుకొని మనం కర్రీలో వేసుకుంటాం కదా, దాంతో తురుముకున్నాను అన్నమాట. లేకపోతే మనం మిక్సీలో పట్టేసుకున్న పేస్ట్ చేసుకున్న అయిపోతుంది. అంటే కొంచెం దొడ్డు పేస్ట్ లాగా చేసుకోవాలి, వాటర్ వేసుకోవద్దు. నేనైతే కొబ్బరి తురిమే దాంతో తురిమేసుకున్నాను. తురిమేసుకొని ఆ తర్వాత కాస్తంత నెయ్యి వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఆ కొబ్బరిని వేయించుకోవాలి. కాస్త మాడినా కూడా బాగుంటుంది. ఇలా కొంచెం అంత మొత్తం మాడగొట్టకండి, కొంచెం అంత మాడగొట్టిన టేస్ట్ సూపర్ ఉంటుంది అన్నమాట. సో ఇట్లా మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత మంచిగా బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం, మనము ఒక కప్ అండ్ హాఫ్ కొబ్బరి తీసుకుంటే ఒక కప్పు బెల్లం అయితే అవసరం పడుతుంది. సో ఇంకా ఆ బెల్లంని కూడా వేసుకొని ఒక 5 to 5 minutes సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని ఆ తర్వాత పక్కకు దించి చల్లగా అయిపోయిన తర్వాత మంచిగా లడ్డూలు కట్టేసి మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా అయిన తర్వాత తింటే అసలు అబ్బబ్బబ్బా ఎంత టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి మంచిది, అలాగే మనకి కూడా హెల్త్కి మంచిది, ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. బెల్లం అయితే చాలా హెల్త్కి మంచిది, ఈ విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉంటుంది. సో అప్పుడప్పుడు ఇలా పచ్చి కొబ్బరి లడ్డు కూడా తినండి, హెల్త్ కూడా మంచిది. కొబ్బరి కూడా తినడం వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఎండు కొబ్బరి తినడం వేరు, పచ్చి కొబ్బరి తినడం వేరు కదా. సో ఇలా ప్రిపేర్ చేసి ఇంకా బాబుకి పాపకి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా మంచిగా ఒకటైతే వచ్చిందన్నమాట. ఇట్లా తినేసి ఎంజాయ్ చేసేసాము ఈ లడ్డూల్ని. మీరు కూడా ఇట్లా చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు friends. I hope like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.